వాగుకు పోయి అయితే ఇప్పుడే బట్టలు పిండుకొని వచ్చాను. ఇక ఉల్లారేస్తానా.
బొంతలు కూడా తీసుకుపోయింది కృష్ణవేణి. చాలా బాగా రోజులకు ఎండ వెళ్ళింది, ఫుల్ ఎండ. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం 2 అవుతుంది టైం వచ్చేసి. ఫుల్ ఎండ ఉన్నది. ఇవాళ ఎండ వెళ్ళిందని ఉన్న బొంతలన్నీ కృష్ణవేణి వాగుకుపోయి ఉతికి పిండుకొని తీసుకొచ్చింది. ఉల్లారబెట్టి ఇక చాప కూడా మేము పడుకునేది. మేము కిందనే పడుకుంటామని తెలుసు కదా, ఫ్యామిలీ అందరం. చాలామందికి చెప్పిన ఒకసారి వీడియోలో. ఇదే చాప. ఈ చాపను కూడా పిండుకొచ్చింది. బొంతలు మొత్తం. ఓయ్, హాయ్ చెప్పు. ఇటు చూసి చెప్పు. అటు అవి ఇటుకలు పడతాయి, నువ్వు మెల్లగా.
ఒక బొంత ఇంటికాడనే ఉండిపోయింది. అది చూడు, నేను కన్నయ్య పట్టుకొని ఇంటి ముందు గల్మ కాడ పడేసిండు. ఆ బొంత పట్టుకొని పోలే, నేను పోయి ఇది మంచిది కావచ్చు బొంత అనేసి కుర్చీ మీదనే ఉంచిపోయినా.
ఒకటి మిస్ అయింది బొంత.
అయ్యో, చీ అంటుతుంది.
కన్నా, హాయ్ చెప్పు. హాయ్. <laughs> ఈయన చెప్పుడు హైలైట్. చెప్పు ఏంటి? ఇటుకలు పడతాయి. లే, నువ్వు లే.
అవో, ఆయన ఎక్కడో చేతిలో చేయి పెడతాను.
లే మమ్మీ, లే. ఇంకోసారి చెప్పేటట్టు చెయ్యకు.
ఫుల్ ఎండ కొడుతుంది, జల్దీ ఉల్లారుతాయి బట్టలు.
మినిమం 20 రోజులు అయింది ఇట్లా ఎండ కొట్టక.
అవును.
మొత్తం ముసురు పట్టుకునే ఉండే ఇన్ని రోజులు వర్షం. అందుకే కృష్ణవేణి ఇవాళ బొంతల పని పట్టింది.
బొంతల పని.
మొత్తం కంపు కంపు వాసన వచ్చుడు ఇల్లు, టాయిలెట్ పోసి పోసి. ఇవాళ ఫ్రెష్ ఉంటాయి ఇక. ఇంటి ముంగట ఫుల్ బట్టలు ఉల్లారబెట్టి ఉన్నాయి ఇవాళ. అరే, దస్తి పట్టుకుని వస్తున్నావుగా. ఇటు జాగా లేదని కృష్ణవేణి అటు ఉల్లార పెడుతుంది.
అమ్మ, ఆ తట్టి తేపో. తట్టి అక్కి డబ్బా పడేసినావుగా గోడ అవతల నుండి.
పో, తేపో అట మమ్మీ.
తేపో.
పో. ఇది ఎక్కడ వింటది అయితే? మాటలు వినే రకమా?
వేరేటోళ్ళది వింటది. ఇంట్లో తినదు.
రల్లిగా నడులి.
ఆ తట్టి పట్టుకొని రాపో, పో. ఏం? ఆగో, గుంజుకొని ఎందుకు తింటానావు కృష్ణ?
నేను తినలే, పట్టుకో.
చకోడి తింటాంది గుంజుకొని పాపది. ఏం?
రెండు అట. లేదు, అది ఇయ్యట అంది.
ఇగో. ఆ కన్నకి ఒకటి.
ఏం అది? చేతులు కడుగుదాం. దా కన్నా, దా. చేతులు కడుగుదాం.
కోతి మొత్తుకుంటుంది.
నా చెడ్డి మొత్తం నానిన్నది.
ఆకలి అవుతుంది కావచ్చు. అదేంరా, ఎలుకనా? ఎలుక. మమ్మీ, ఎలుక.
మమ్మీ దోస్త్ వచ్చింది ఇక ఆడుకోవడానికి.
కృష్ణవేణి చేనికి వెళ్తుంది, మా చేనికి పత్తిలో గడ్డి తీయడానికి. కన్నా, కన్నని పట్టుకొని నేను నాకు బాయ్ అట.
పోతున్నా బా.
బాయ్ చెప్తా.
ఏడవకు.
ఊ అంటాడు, ఏడవకు అంటే. ఇటు నుంచి ఎటు? ఇట్లా, ఇట్లా, ఇట్లా పడిపో.
అంగి ఉన్నదా?
అంగి కోసం పోయినావా?
కన్నయ్య, బాయ్ బా.
కాసేపు పత్తిలో గడ్డి తీసేస్తుంది కృష్ణవేణి. బాగా టైం ఉన్నది కదా, సగం డే ఉన్నది ఇంకా, ఎందుకు వేస్ట్ చేసుడని పోతుంది. తొందరగా రా కొంచెం. ఇగో, ఎడ్లకు కొంచెం మేత వేసి పో, పో.
నేను తొందరగా రాకపోతే నువ్వు రా.
ఎందుకు? సరే. కన్నా పోయిందా మమ్మీ? ఇటు బావి మీదనే ఉన్నాడు. కనబడతలేవురా నువ్వు. పా, మనం బయటికి తిరిగేద్దాం అట్లా అట్లా. సాయంత్రం అయింది. కృష్ణవేణి చేను నుండి ఇప్పుడే వచ్చింది. బట్టలు సదురుతుంది. కృష్ణవేణి వచ్చేలోపు మేము ఇల్లు మొత్తం అంగడి అంగడి చేసినాం. ఇగోండి, చెత్త చెదారం ఎంత ఉన్నదో.
అన్నం తిన్నావా?
అన్నం తిన్నా. పొంగ తిని పోలేయా, ఆకలైంది. వచ్చి బట్టలు తీసి అన్నం తిన్నా. ఇప్పుడు మడత పెడతా.
పాప బాబు బయట ఆడుకుంటాన్లు. ఒకసారి ఏడ్చిండ్లు. ఏడ్చినాక నేను పిలవడానికి పోయిన కృష్ణవేణిని. మా ఇంటి వెనకనే ఉంటుంది చేను, 100 మీటర్స్ వస్తుంది.
ఊరి అవతల.
ఊరి అవతల
చేనున్నది.
అందరి ఊర్లో ఉంటాయా? ఊరి అవతలనే ఉంటాయి చేన్లు. ఊరికి పక్కన.
ఊడుస్తా ఇక. మొత్తం అంట్లు పోగొట్టి ఉంచిల్లు కదా. అన్నం తినుడు గింతంత కానీ మొత్తం.
శ్రీవేణి అవును, మొత్తం ఇది పాడు చేసింది.
ఆ గ్యాస్ అటు దొబ్బిల్లు.
ఆడుకున్నారు గ్యాస్తోని. అట్లా కాదు కానీ పైన నీళ్ళు కారుతుండే కదా, అది సెట్ చేసిన.
పెయింటింగ్ చేసినావా?
పెయింటింగ్ వేసిన, మంచిగా చేసిన. ఇంకొంచెం వర్క్ ఉన్నది. ఇంకా ఎండ కొట్టినప్పుడు అది అట్టలు ఉంటాయి స్టిక్కర్ లెక్కల, అవి అంటబెడితే కారాయి. కారాయి ఇక. ఫస్ట్ చిలుము పట్టిన కాడికి పెయింటింగ్ వేసిన. ఇప్పుడు ఆ వర్క్ ఉన్నది కొంచెం. ఎక్కడ అంటే ఒకసారి చూపిస్తా మీకు, తెలిసే ఒకసారి చూపెట్టినాం. అగోండి, అక్కడ కొంచెం కొంచెం పొక్కలు కనబడుతున్నాయి రెండు. ఓ అక్కడ సైడ్కు మూలలకు పెయింటింగ్ వేసిన, వెలుతురు కూడా కనబడుతుంది. వాటికి స్టిక్కర్లు వేస్తే కారది. ముసురు పట్టుకున్నప్పుడు బాగా కారుతుంది. అగో చిన్నపిల్లల ఈ చకోడీలు తింటుంది శ్రీవేణి కానీ అవు. స్నానం చేపిస్తావా కన్నకు? చేపి. ఏ మమ్మీ, ఏడవకుండా రా, నువ్వు కూడా చేసావు. మమ్మీ ఏడుస్తుంది. అది చల్లటి నీళ్ళు చేస్తుంది అట, అందుకోసం ఏడుస్తుంది మమ్మీ. వేడి నీళ్ళు చేయమంటే లేదట, చల్లటి నీళ్ళు.
ఆమె వేడి నీళ్ళు తెచ్చి పోసినా కానీ నాకు అది చల్లటి నీళ్ళే పోయాలి. మాకు ఎప్పటికీ చల్ల నీళ్ళే.
బుల్ల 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 బుల్ల. అజ్జమ్మ. అగో, ఇంక చివ్, చివ్, చివ్. చివ్.
చీకటి అయిపోయింది. కాసేపు అయితే చీకటి అవుతుంది ఇక. ఏ మమ్మీ, ఇటురా. ఏం చేస్తున్నావు?
వేడి నీళ్ళు చేస్తుందట.
మళ్ళా స్నానం చేస్తుందా?
మమ్మీ.
ఇగో కూరకు, ఈ కూర చెయ్యి ఇప్పుడు. మిల్ మేకర్. మిల్ మేకరా?
మీటర్, మీటర్.
<laughs> మీటరా? మిల్ మేకర్ అను.
దాని మీద ఏమున్నది?
దాని మీద సోయా చంక్స్ ఉన్నది. మిల్ మేకర్ అను.
Meal maker.
Matter అంటున్నావు అయితే మీటర్ మ్యాటర్. ఈ ఎక్కడ దొరికినాయి ఇవి?
మా మామయ్య తెచ్చిండు పొద్దున. మార్కెట్ వెళ్ళారు కూరగాయలు తేవడానికి. అట్లనే రాంగా ఉండేనట, కొనుక్కున్నా.
మా నాన్న. ఓకే.
చప్ప చప్పగా ఉన్నాయి మొత్తం.
ఈ స్వీట్ కార్నే కానీ ఎట్లా ఉన్నాయేమో. రైట్, కూర చెయ్యి ఇది. ఇలా ఈ వీటిని వీళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో ఏమంటారు? <laughs> వాడ వాళ్ళు అందరు అంటారా అట్లానే? ఆ?
వాళ్ళు అట్లా స్టైల్గా అంటారు.
ఏమంటారంటే?
Meal maker.
మిల్లి మేకలట. పడుకున్నావా? పడుకుంటున్నాం ఇక. వీళ్ళిద్దరు తొందరగానే మంచం పట్టింది.